మన Nagasree madam two lakhs subs channel two lakhs subscribers అయిపోయింది, అచీవ్ చేసేసారు. సో దానికి ఒక చిన్న సెలబ్రేషన్ అని చెప్తాను. ఇది rangvarsha sarees నుంచి.
rangvarsha వారి తరపు నుంచి. అవును, ఇలా టూ ల్యాక్స్ సబ్స్క్రైబర్స్ అంటే ఇది ఒక మహా యజ్ఞం అండి. వినేవాళ్ళకి చాలా చిన్నదిగా అనిపించవచ్చు, కానీ ఒకటే కంటెంట్ తోటి అలాగే స్టోర్స్ తోటి అలా ఫోర్ ఇయర్స్గా మీరు మేము అందరం జర్నీ చేస్తూ మన ఈ లాంగ్ జర్నీలో చాలా స్టోర్స్ మనతో పాటు వస్తున్నవి చాలా ఉన్నాయి.
అవును.
నిజంగా ఇది నా ప్రయత్నం, ఏమంటారు, నా సక్సెస్ కాదు, స్టోర్ల వాళ్ళ సక్సెస్, అలాగే సపోర్ట్ చేస్తున్న ముఖ్యంగా మీ సక్సెస్ ఇది అంతే.
హ్మ్. అవును మ్యామ్. హ్మ్.
మొత్తం ఇంకొకటి కూడా ఒక టెన్ థౌజండ్ జెంట్స్ ఉంటారు, కానీ మిగిలిన ఒక లక్ష తొంభై వేల మంది కూడా ఆడవారే ఉన్నారండి. అలాగే ఆడవారి చేతే నడపబడుతున్న rangvarshaలో మన సెలబ్రేషన్స్.
<clears throat> అవును మ్యామ్. అవును.
ఈ సపోర్ట్ ఎప్పుడూ మీది ఇలాగే మాకు అందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. rangvarsha వారు నా ఈ జర్నీలో నేను స్టార్ట్ చేసిన ఎనిమిది నెలలకు ఆరు నెలలకో పరిచయం అయ్యారు.
అవును.
ఆ రోజు నుంచి ఇప్పటిదాకా ఒక్క వీడియో ఆగకుండా వాళ్ళు అలా ఇస్తూనే ఉన్నారు. నిజంగా ఇది కూడా ఒక రికార్డే.
అంతే మ్యామ్. కరెక్ట్. <laughs> త్రీ ఇయర్స్.
అలాగే ఏ స్టోర్కి వెళ్ళినా నేను చెప్తూ ఉంటాను, స్టోర్ వారే కాకుండా స్టోర్లో ఉన్న వాళ్ళు నన్ను అభిమానించడం అది నేను చేసుకున్న అదృష్టంగా భావిస్తాను.
హ్మ్.
అలా మేడం వస్తున్నారు, హ్యాపీ ఫీల్ అవుతూ ఉంటారండి. సో ఇలా అందరం కలిసిమెలిసి ఇలాగే చేయాలి మరింత జర్నీ అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
ఎప్పుడు ఎప్పుడు ఇలాగే rangvarsha nagasree diaries ఉండాలని నేను కోరుకుంటున్నాను.
సో నువ్వు కూడా ఎప్పుడైనా డిస్కౌంట్లు కూడా ఇస్తూ ఉండాలని మేము కోరుకుంటాం.
<laughs> మ్యామ్ మీకు మా రేట్ తెలుసు.
సో rangvarsha అంటే మీ అందరికీ తెలుసు అండి, మంచి బడ్జెట్ రేంజ్లో అందరికీ అనుకూలంగా. సో ఇది స్టోర్ ప్రమోషన్ కాదు, మీ అందరికీ మా ఈ టూ ల్యాక్స్ అయిన సందర్భంగా సబ్స్క్రైబర్లు నాకు మాత్రమే కాదు, వీరు కూడా ఎంతో వీరు ఒక రకంగా వీరితో బాగా కనెక్ట్ అయి ఉన్నారు.
హ్మ్. అంతే. హ్మ్.
అంచేత అందరం కలిసి మీకు మరొక్కసారి thank you తెలియజేసుకుంటున్నాం.
రెడీ.
పిల్లలకే తెలుసులే. రెడీ,
<chuckles> కట్ చేయండి మ్యామ్.
పట్టుకో నువ్వు కూడా. చాలా సంతోషంగా ఉంది నిజంగా.
హ్మ్. <chuckles>
నేను నా బర్త్డే కేకులు కూడా ఇన్ని కట్ చేయలేదండి, అసలు ఎప్పుడు కట్ చేయలేదు.
బర్త్‌డేకి మీరు కేక్ కట్ చేస్తారా మ్యామ్? <laughs>
అలాంటిది ఇవాళ నిజంగా మళ్ళీ ఒక కొత్త లైఫ్ అండి మీ అందరితోటి, సెకండ్ ఇన్నింగ్స్ అంతే.
అవును. హ్మ్. <chuckles>
rangvarshaకు వస్తే నా బెస్ట్ కెమెరా ఉమెన్ అండి శ్రావణి.
<laughs>
ఫస్ట్ నుంచి కూడా ఎంత బాగా షూట్ చేస్తుందో, మా కెమెరామ్యాన్ వద్దంటదే వద్దని ఇంకా తనే షూట్ చేస్తుంది మొత్తం అంతా కూడా.
హ్మ్.
అలాగే ఈ పిల్లలంతా కూడా మంచి సపోర్ట్గా ఉంటారండి
అయితే మేడంకి టైం వేస్ట్ చేయకుండా చేసేది వీలే. వీళ్ళ వల్లనే.
అంత మొత్తం. సో మాకు ప్రతి ఎక్కడికైనా పెడితే రెండు వీడియోలు నాలుగు గంటలే నాకు నీరసం వస్తుంది.
హ్మ్.
rangvarshaకు వస్తే రెండు గంటల్లో మేము ఆరు వీడియోలు కూడా చేసేస్తా ఉండే ఒక్కోసారి. అది కేవలం వీళ్ళ సపోర్ట్ వల్లే, వాళ్ళ సపోర్ట్ లేకపోతే మేము అలా వర్క్ చేయలేం.
అంతే.
సో ఈ సహకారం స్టోర్ల వారికి మాకు ఎప్పుడు ఉండాలని, ఈ సెలబ్రేషన్స్ ముఖ్యంగా సబ్స్క్రైబర్లకి మీ అందరికీ కూడా thank you so much.